Tirumala Tirupati దేవస్థానాలపై మాజీ పాలక మండలి చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి దుష్ప్రచారాలను మానుకోవాలని ట్రస్ట్ బోర్డు సభ్యులు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు.
ఇంకొకటి, ప్రతి ఒక్క చిన్న విషయానికి కూడా తిరుమల తిరుపతి దేవస్థానం పని పాట లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అవాకులు చవాకులు పేలుతున్నారు. ఈ విధంగా తప్పుడు ప్రచారం చేస్తే మాత్రం ఈరోజు బోర్డులో నిర్ణయం తీసుకోవడం జరిగింది. క్రిమినల్ కేసులు పెడతాం. తీవ్రంగా హెచ్చరిస్తున్నాం ఈ ఈ బోర్డు తరఫున. వెంకటేశ్వర స్వామిని రోజు దుమ్మెత్తిపోయటం, చిన్న విషయాలను పెద్ద విషయాలు చేసి ttd యొక్క పరువు ప్రతిష్టను తీస్తున్నారు వీళ్ళు. కాబట్టి వాళ్ళకి నేను ఇదే హెచ్చరిక చేస్తున్నా, క్రిమినల్ కేసు పెడతాం, ప్రాసిక్యూట్ చేస్తాం, జైలుకు పంపిస్తాం తప్పుడు ప్రచారాలు చేస్తే. దీన్ని ఈ గ్లోబల్ ప్రచారాన్ని ఆపాలి. తప్పుడు ప్రచారాలు ఇవన్నీ కూడా ఏమి ఎవరికి ఏం దొరకలేదు, టీటీడీనే దొరుకుతుంది. రోజు ఏదో ఒకటి దుమ్మెత్తిపోయారు ttd మీద, అవాస్తవాలు, అవాక్కులు చవాకులు పేలటం.
ఉద్దేశపూర్వకంగా పదహైదు రోజులకు ఒకసారి ఒక అజెండా పెట్టుకొని ఇలా మాట్లాడడం మంచిది కాదు. నోరు అదుపులో పెట్టుకోవాలి, నిజాలు మాట్లాడాలి తప్ప ఇలా అసత్య అబద్ధపు ప్రచారాలు చేస్తే రాబో రోజుల్లో ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానాలు ఇలాంటి వారిపైన ఎవరైనా సరే, ఏ స్థాయి వ్యక్తి అయినా సరే ఇలాంటి వారిపైన గట్టి చర్యలు తీసుకునే దానికి రాబో ఈరోజు జరగబో సమావేశంలో పెద్దలతో కలిసి ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఒక ఆలోచనలో ఉన్నాం. ఇది మంచిది కాదు. అసలు హిందూ వ్యతిరేక ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్లో రాజ్యమేలింది మిత్రులారా. హిందూ దేవతా విగ్రహాలు, హిందూ పవిత్ర రథాలు అన్ని దగ్నమైనాయి కదా. అప్పుడు ఏం మాట్లాడాల, మౌన మునివారుగుండి ఈరోజు ఏదో మాట్లాడితే ఎలా అయ్యా? ఇది మంచిది కాదు. కాబట్టి హిందూ సమాజానికి, శ్రీవారి భక్తులకి చంపలేసుకొని లెంపలేసుకొని క్షమాపణ చెప్పాలి కరుణాకర్ రెడ్డి గారు. నేను అబద్ధాలు చెప్పాను, నేను చెప్పింది అబద్ధము, నేను చైర్మన్గా ఉన్నప్పుడు కూడా అది అక్కడే ఉన్నింది, ఆ రోజు నేను దాన్ని పూజ చేయలేకపోయినాను, నన్ను భక్తులు మన్నించండి అని చెప్పి క్షమాపణ చెప్పాలి. ఇంక మీట భవిష్యత్తులో ఏదైనా మాట్లాడేటప్పుడు పూర్తి వివరాలు తీసుకుంటే బాగుంటుంది. మొన్నేమో చంద్రగ్రహణం రోజు అలా మాట్లాడుతీవి, ఈరోజు బోర్డు మీటింగ్ జరుగుతుందంటే ఏదో ఒకటి మాట్లాడాలి, ఏదో ఒక సెన్సిటివ్ సబ్జెక్ట్ని తీసుకొని సున్నితమైన అంశాన్ని తీసుకొని పత్రికల్లో వార్తల కోసం మాట్లాడితే మంచిది కాదు.
మీరు ttd చైర్మన్గా మీకు శ్రీవారి మీద భక్తి లేకపోయినా, దేవుడి మీద నమ్మకం లేకపోయినా, గతంలో విగ్రహాన్ని పెకిలిస్తామని మాట్లాడినా, లేదా చెప్పులతో దాడి చేస్తామని చెప్పినా, కొండ మీద ఏమీ లేదని మాట్లాడినా, అలాంటి నువ్వు నీ ఇంట్లో ఆచరించేటువంటి మత విశ్వాసాలు వేరు, నువ్వు బయట రాజకీయ ఉనికి కోసం నటించేటువంటి మతం వేరు. ఇవన్నీ కూడా ప్రపంచంలో ఉన్నటువంటి శ్రీవారి భక్తులందరూ తెలుసుకోవాలి. అతను హిందువు కాదు, శ్రీవారి భక్తుడు అసలే కాదు. కేవలం ధనార్జన కోసం టీటీడీని శ్రీవారిని ఉపయోగించుకున్నటువంటి ఒక దేవుడి మీద భక్తి లేనటువంటి వ్యక్తి తన కుటుంబంలో ఇతర మతాచారాలని అవలంబిస్తూ బయటికి హిందుత్వము, శ్రీవారి మీద భక్తిని నటించేటువంటి వ్యక్తి, ఇతను చేసేటువంటి ఆరోపణల్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీవారి భక్తులు నమ్మకూడదని చెప్పి సందర్భంగా హితవు పలుకుతాం.
కొండపైన ఎక్కడ చూసినా కూడా సరే, ఎవరు వచ్చినా కూడా ఎంత హ్యాపీగా ఎంత ఆనందంగా పోతున్నారంటే ప్రతి ఒక్క విషయంలో కూడా సరే, అది దర్శనాల్లో కావచ్చు, ప్రసాదాల్లో కావచ్చు, క్లీన్ అండ్ గ్రీన్లో కావచ్చు, ఎవ్రీథింగ్ కూడా అంత హ్యాపీగా ఉండే వాళ్ళని ఏదో ఒకటి మిస్మేజ్ చేయాలా, అతన్ని మర్చిపోతారు ప్రజలు అని చెప్పేసి అని ఏదో ఒకటి నోటికి వచ్చేట్టు మాట్లాడి మీడియా ముందు కనిపించాలా అనేటువంటి దీంతోనే అతను మాట్లాడుతాను చెప్తే అక్కడ ఏమీ ఉండదు. అసలు ఏమీ లేకుండానే ఆఫ్ నాలెడ్జ్తో మాట్లాడే వ్యక్తి కన్నా కూడా ఘోరంగా మాట్లాడుతున్నాడు ఈరోజు మాజీ చైర్మన్ గారు. ఇది పద్ధతి కాదు, దయచేసి మీ పద్ధతిని మార్చుకోండి. ఎందుకంటే మీరు మాట్లాడే ప్రతి మాట కూడా హిందువులందరినీ మనోభావాలు దెబ్బతీసే విధంగా మీరు మాట్లాడుతున్నారు. అది ఎటువంటి పరిస్థితుల్లో కూడా భగవంతున్నాడు, భగవంతు గురించి మాట్లాడేటప్పుడు దయచేసి ఒక పది నిమిషాలు ఆలోచించి మాట్లాడమని చెప్పి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ విగ్రహం చూస్తే విగ్రహానికి మీసాలు కూడా ఉన్నాయి. మనకు తెలిసినంత వరకు విష్ణుమూర్తికి మీసాలు ఎక్కడ లేవు. ఒక అన్నవరంలోనూ ఎక్కడో ఒక చోట ఉంటాయి అంతే, ఇంకెక్కడ ఉండవు. మరి ఆయన అన్నిసార్లు రెండు పర్యాయాలు ఆయన టీటీడీకి చైర్మన్గా ఉండి ఈ రోజున వెంకటేశ్వర స్వామి విగ్రహం ఎలాగుంటుంది, లేకపోతే శనీశ్వర విగ్రహం ఎలా ఉంటుంది అనేది తెలియని వ్యక్తి ఒకటి. ఇందాక సోదరులు భానుగారు చెప్పినట్టుగా నీకు అసలు ఏ మతమో కూడా తెలియదుగా హిందువుల యొక్క మనోభావాల్ని దెబ్బతినే విధంగా ప్రతిరోజు ఒక నేను వార్తల్లో ఉండాలా, ఏదో ఒకటి బురద జ జల్లాలా అన్న దీంతో ధ్యేయంగా పెట్టుకునే నువ్వు పనిచేస్తున్నావు. కానీ.